చీపురును ఏ దిక్కులో పెడితే ఇంటికి శుభం కలుగుతుంది అనే విషయం మీకు తెలుసా? అయితే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న వాసులు పాటించడం ద్వారా ఎన్నో శుభ యోగాలు రానున్నాయి. కాబట్టి ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఇక వీడియోలకు వెళ్దాం. ప్రతి ఇంట్లో చీపుర్లు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇల్లు శుభ్రంగా ఉండాలంటే చీపురు ఖచ్చితంగా కావాలి. ఒక్కరోజు కూడా ఇల్లు తుడవకపోయినా ఇల్లు ఇల్లులా ఉండదు. ఇల్లు తుడిచిన తర్వాత చీపుర్లను ఏదో ఒక మూలన పెడుతూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం చీపుర్లను ఎక్కువగా వంట గదిలో పెడుతూ ఉంటారు. చీపుర్లను వంట గదిలో పెట్టకూడదని జ్యోతిష్యులు చెబుతారు. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. వంటింట్లో చీపురు పెట్టడం వల్ల ప్రతి ఇంట్లోని చీపుర్లు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇల్లు శుభ్రంగా ఉండాలంటే చీపురు ఖచ్చితంగా కావాలి. ఒక్కరోజు కూడా ఇల్లు తుడవకపోయినా ఇల్లు ఇల్లులా ఉండదు. ఇల్లు తుడిచిన తర్వాత చీపుర్లను ఏదో ఒక మూలన పెడుతూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం చీపుర్లను ఎక్కువగా వంట గదిలో పెడుతూ ఉంటారు. చీపుర్లను వంట గదిలో పెట్టకూడదని జ్యోతిష్యులు చెబుతారు. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. వంటింట్లో చీపురు పెట్టడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులపై చెడు ప్రభావం పెరుగుతుంది. దీని కారణంగా కుటుంబంలో కలహాలు అనేవి పెరుగుతాయి. చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే చీపురును తన్నకూడదు, పడేయకూడదని అంటూ చెప్తారు. కాబట్టి చీపురును ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని నిపుణులు అంటున్నారా. దీనివల్ల మీ ఇంటి ఆనందం, శ్రేయస్సు అనేవి తగ్గుతాయి. అలాగే సైన్స్ ప్రకారం చీపురును వంటింట్లో పెట్టడం వల్ల బ్యాక్టీరియా పెరిగే అవకాశం కూడా ఉంది. చీపురుతో అన్ని ప్రదేశాలను తుడుస్తారు. కాబట్టి చీపురులో ఖచ్చితంగా బ్యాక్టీరియా ఉంటుంది. వంటగదిలో ఉంచడం వల్ల బ్యాక్టీరియా ఆహారాలపైకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. కాగా చీపురును దక్షిణ లేదా పడమర దిక్కుల్లో ఉంచడాన్ని శుభప్రదంగా భావిస్తారు. ఈ వీడియో గురించి పూర్తి సమాచారం కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.